జనసేన పార్టీ మెడికవర్ మరియు కార్తికేయ డెంటల్ హాస్పిటల్ సంయుక్త ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ గుర్రాల మడుగు సంఘం 16 డివిజన్ నెల్లూరు సిటీ 28వ డివిజన్లో జనసేన పార్టీ ఆశయాలను ముందుకు తీసుకెళ్లటంలో భాగంగా జిల్లా పర్యవేక్షకులు ఏపీ టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ సూచనలతో గునుకుల కిషోర్ సతీమణి విజయలక్ష్మి ఆధ్వర్యంలో 16వ డివిజన్ గుర్రాల మడుగు సంఘంలో మెడికల్ క్యాంప్ నిర్వహించి ఈసీజీ పరీక్షలు నిర్వహించి మందులు ఇవ్వటం జరిగింది.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డివిజన్లో మెడికల్ క్యాంపు నిర్వహించేందుకు కృషి చేసిన గునుకుల విజయలక్ష్మి మరియు 16 డివిజన్ నాయకులు నరహరి, వెంకటరమణ డాక్టర్లకు మరియు మెడికల్ సిబ్బందికి అభినందనలు తెలిపారు. జనసేన పార్టీ సమస్యలను ప్రశ్నిస్తూ ప్రజలకు చేరువైంది. ఇప్పటి వరకు అభివృద్ధిని ప్రశ్నించిన జనసేన పార్టీ ప్రజలకు సేవలను అభివృద్ధిని అందించడంలో ముందడుగు వేస్తోంది. నిన్న శ్రీ నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల మంత్రిగా విద్యార్థులకు అంగన్వాడీ కేంద్రాలకు ఉచిత మధ్యాహ్న భోజనం పథకం కింద సన్నబియ్యం సరఫరా చేయిస్తూ నాణ్యమైన సరుకులు పౌరులకు అందే విధంగా జరిగిన కార్యక్రమానికి సహకరించిన మీడియా మిత్రులకు మరియు అధికారులకు అభినందనలు తెలిపారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర ప్రజల ప్రతి ఒక్కరికి 25 లక్షల రూపాయల బీమా వర్తింపజేస్తున్నట్లు రానున్న ఆర్థిక సంవత్సరంలో బిల్లును ప్రవేశపెట్టనున్నారని ప్రజారంజకమైన సాగిస్తున్న పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని తెలిపారు. ఆరోగ్యాన్ని సైతం లెక్క చేయకుండా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ప్రజల సంక్షేమమే ఆశయంగా పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా కోలుకొని ప్రజాక్షేత్రంలో మరెన్నో సేవలు సాగించాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ జిల్లా పర్యవేక్షకులు సీనియర్ నాయకులు మల్లికార్జున యాదవ్, రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సుందర్రామిరెడ్డి, కార్యాలయం ఇన్ఛార్జ్ జమీర్, సిటీ పర్యవేక్షకులు జిల్లా ప్రధాన కార్యదర్శి గునుకుల కిషోర్, వారి సతీమణి విజయలక్ష్మి, నెల్లూరు రూరల్ పర్యవేక్షకులు చంద్రశేఖర్ రెడ్డి, జనసేన నాయకులు మురళీకృష్ణ, కృష్ణ, పెన్న జిల్లాల కార్పొరేటర్ విజయలక్ష్మి, నాగరత్నం, హైమావతి, రేవతి, గజరాజు, శాంతికళ, శాంభవి, జిల్లా అధికార ప్రతినిధి కారంపూడి కృష్ణారెడ్డి, డివిజన్ నాయకులు నరహరి, వెంకటరమణ, యాసిన్, అబీద్, శ్రీకాంత్, హుసేన్, వెంకీ, వసీం, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రమిస్తున్న మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అస్వస్థత నుంచి కోలుకోవాలని, జనరంజకమైన పాలన సాగించేందుకు ఇందాక వేములపాటి అజయ్ అన్న చెప్పినట్లుగా 25 లక్షల ఇన్సూరెన్స్ బీమా కల్పించేటట్లు ప్రభుత్వంలో మార్పులు తీసుకొస్తున్న ప్రజానాయకుడు పవన్ కళ్యాణ్ గారు మరింత ప్రజలకు సేవ చేసే విధంగా భగవంతుడికి ఆయన దీవించాలని కోరుకుంటూ, రానున్న రోజుల్లో 28 డివిజన్లో హెల్త్ క్యాంపులు నిర్వహించి జనసేన ఆశయాల్ని, సిద్ధాంతాలని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
జనసేన పార్టీ కంటిన్యూస్గా ఏదో ఒక యాక్టివిటీ చేసుకుంటూ ఇవాళ నెల్లూరు పట్టణం అయితేమి, నెల్లూరు రూరల్ అయితేమి తన పార్టీ యొక్క బలాన్ని మేము రోజు రోజుకి పెంచుకుంటూ చేసుకుంటూ పోతున్న ఈ తరుణంలో ఆ భాగంగా ఇవాళ మా 16వ వార్డులో విజయలక్ష్మి గారు, గునుకుల విజయలక్ష్మి, గునుకుల కిషోర్ గారి ఆధ్వర్యంలో ఈ free medical camp plus blood donation ఈ రెండు కూడా పెట్టడం జరిగింది. ఇది పెద్ద సంఖ్యలో జనాలు రావడం ఇక్కడికి ఒక సేవా కార్యక్రమంగా దీన్ని తీసుకోపోవడం నిజంగా కూడా అభినందనించే విషయం. మా జనసేన అనేదే ఒక ప్రశ్నించే సంస్థగా ఉన్నప్పటి నుంచి ఇప్పుడు నెమ్మదిగా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకి ఏ విధంగా జనసేన పార్టీ సపోర్ట్గా ఉంటుంది, వాళ్ళ ఈ సమస్యలు ఉన్నాయో వాటిని ఏ విధంగా మనం పరిష్కరించగలం అనే విధంగా ఆలోచిస్తూ ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం కూడా జరిగింది. సంతోషకరమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్స్ ముందర ప్రతి ఒక్క కుటుంబానికి కూడా యూనివర్సల్ హెల్త్ కేర్ మా పాలసీ, యూనివర్సల్ హెల్త్ కేర్ గురించి మాట్లాడుతూ ప్రతి ఒక్క కుటుంబానికి 25 లక్షల దాకా ఇన్సూరెన్స్ వచ్చే విధంగా మనం ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చర్యలు తీసుకునే విధంగా మేము ఆ విధంగా పనిచేస్తామని చెప్పి చెప్పడం జరిగింది ఎలక్షన్స్ ముందర. ఇప్పుడు మనం వార్తల్లో చూస్తున్నాం, రేపు రాబోయే బడ్జెట్లో అటువంటి ప్రతిపాదన ఉండొచ్చని, నిజంగా కూడా అటువంటి ప్రతిపాదన ఉండాలని నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల
ఈరోజు హెల్త్ క్యాంప్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన టిడ్కో చైర్మన్ గారు వేములపాటి అజయ్ కుమార్ గారి సారథ్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని గురుకుల కిషోర్ విజయలక్ష్మి, శ్రీమతి విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం జనసేన పార్టీ తరఫున ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, వీర మహిళలు అందరూ పాల్గొన్నారు. ముఖ్యంగా కూడా వైద్యో నారాయణ హరి అన్నారు పెద్దలు. హెల్త్ క్యాంప్ అనేది కూడా అవగాహన సదస్సు. ఈ అవగాహన వల్ల ప్రతి ఒక్కరికి కూడా మెడికల్ క్యాంపులో ప్రతి ఒక్కరికి కూడా ఒక కార్యక్రమాలను నిర్వహిస్తా పోతుంటే కూడా అట్టడిగిన వర్గాలకి డాక్టర్లన్నా కానీ కొంతమందికి ఏంటంటే భయాందోళన ఉంటుంది. ఈ హెల్త్ క్యాంప్ వల్ల వాళ్ళందరికీ కూడా ఒక మంచి అవగాహన సదస్సు కూడా కల్పించినట్టు అవుద్ది. ముఖ్యంగా కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి గురుకుల కిషోర్ విజయలక్ష్మి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
ఇక్కడ 16వ వార్డులో మెడికల్ క్యాంప్లో మనం only general checkup with blood test, sugar, BP, dental, eye ఇవన్నీ ఫ్రీగా మనం చూపించి అందరికీ ఫ్రీ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
వాళ్ళ పేర్లు చెప్పండి ఎవరు. మనకి
మెడికవర్ హాస్పిటల్ వాళ్ళు ఆధ్వర్యంలో ఈ మెడికల్ క్యాంప్ జరగడం జరుగుతుంది.
కార్తికేయ డెంటల్, కార్తికేయ డెంటల్.
ఈరోజు హెల్త్ క్యాంప్.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.